Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనబడుతున్న బర్డ్స్ PPF hatcheries నుండి Krishna district farmer fifteen hundred broiler chicks తీసుకోవడం జరిగింది. నైన్టీన్ డేస్ బర్డ్స్ ఇవి. Birds average body weight eight hundred grams ఉన్నాయి. గ్రోత్ చాలా బాగుంది. కోళ్ళ యొక్క శరీర బరువు బాగా రావాలంటే కోళ్ళకు వేసే దానా మంచి క్వాలిటీగా ఉండేట్లు చూసుకోవాలి. మీరు ఏ కంపెనీ ఫీడ్ వాడినా కానీ త్రీ టైప్స్ ఆఫ్ ఫీడ్ ఒకే కంపెనీ ఉండేలాగా చూసుకోవాలి. అలా కాకుండా వేరు వేరు కంపెనీస్ ఫీడ్ వాడడం వలన చిక్స్ గ్రోత్ పైన ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఒకే కంపెనీ ఫీడ్ ఖచ్చితంగా వాడాలి. అండ్ బ్రూడింగ్ పీరియడ్లో హ్యాచరీ వాళ్ళు చెప్పే జాగ్రత్తలు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అండ్ అలాగే మెడిసిన్ షెడ్యూల్ కూడా ఫాలో అవ్వాలి. అండ్ షెడ్ మెయింటెనెన్స్ని బట్టి డిసీజెస్ కూడా వస్తాయి కాబట్టి నీట్గా ఉండేటట్లు చూసుకోవాలి. అండ్ షెడ్ చుట్టుపక్కల ప్రదేశాలు శుభ్రంగా ఉండాలి. ఎందుకంటే విషపూరిత పాములు తిరుగుతుంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా బాయిలర్ మేనేజ్మెంట్ చేయడం వలన బ్యాచ్ బాగా నిలబడుతుంది. పౌల్ట్రీ ఫార్మర్స్ ఎవరైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మిల్స్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా లభిస్తాయి. ఇంకా మా కంపెనీలో C P, Vimala, Suguna and Japfa companies feed కూడా అవైలబుల్ ఉంటుంది. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా Vencobb four thirty Y broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా PPF hatcheries టీమ్ మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.